Hi hello everyone, saris అయితే చాలా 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 స్టాక్ వచ్చేసాయి. అన్బాక్సింగ్ ఇంకా రెడీ చేయాల్సిందే. ఎన్ని బాక్సెస్ ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తాను. పార్ట్ 1 పార్ట్ 2 ఇలా పెడుతూనే ఉంటాను. మీకు ఆల్మోస్ట్ చాలా అలవాటు అయిపోయింది, నేను ఎప్పుడు అలా పెడుతూ ఉంటాను కాబట్టి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూడాలంటే మటుకి మీరు ఛానల్ని ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ చేసేసి గంట సింబల్ని మోగించేయాల్సిందే. అసలు ఒక వీడియో చూసాం కదా, ఇంక నెక్స్ట్ కూడా అవే ఉంటాయని అనుకోవద్దు. అసలు ఒకదానికొకటి సంబంధమే ఉండదు. బెనారస్ ఉంటాయి, మొత్తం అంతా డిఫరెంట్ శారీస్ ఉంటాయి, కంచిపట్టు చీరలు ఉంటాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని రకాలు ఉంటాయి. అసలు ఏ బాక్స్ లో ఏ బాక్స్ లో ఉన్నలాంటి శారీస్ ఉండనే ఉండవు. మరి శారీస్ లోకి అయితే వెళ్ళిపోదాం. మంచి కలెక్షన్ ఎంత బాగుందో చూడండి. శారీస్ అనేది ఎంత బ్యూటిఫుల్, ఎంత యూనిక్ పీసెస్ అంటే అంత యూనిక్ పీసెస్. ఇవన్నీ ఆల్రెడీ నేను పెట్టాను. ఇలాంటి ఒక్కొక్క పీసెస్ వచ్చేసి సేమ్ కలర్ తీసుకొచ్చాను. ఎవరైనా యూనిఫామ్ కలర్స్ కోసం దీపావళి అండ్ స్పెషల్లీ మనకి క్రిస్మస్ కి లేదా సాంగ్స్ పాడడానికి చాలా మంది అడుగుతున్నారు. బ్యూటిఫుల్ క్రషింగ్ పట్టండి, ఎంత బాగున్నాయో. చాలా బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి. క్లాత్ చాలా స్మూత్, డైలీ మనం ఏ అంత ఈజీగా క్యారీ చేసుకోవాలి. ఒక 6 పీసెస్ అయితే ఒకే కలర్ లో ఉన్నాయి. అండ్ చూడండి ఇది కూడా ఎంత బాగుందో, green and red maroon combination అన్నమాట. కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. రిచ్ పళ్ళు వస్తుందండి. ఇదన్నీ కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఏది కూడా మీకు నార్మల్ గా ఉండదు. నేను ఏంటంటే ఒక శారీ అనేది చూపిస్తాను, దాంట్లో పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చూడండి, అసలు చాలా బాగున్నాయి. అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలెక్షన్స్ అనేవి. ఇవన్నీ కూడా డిఫరెంట్ గా సేమ్ అన్ని అలానే తీసుకొచ్చామన్నమాట. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. దాంట్లో వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయినా కాదు కానీ మామూలుగా ఇవన్నీ మాక్సిమం దీంట్లో ఉండే కలర్స్ అన్ని అన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ లో ఉన్నాయి, కలర్స్ లో ఉన్నాయి. మీకు ఒకసారి నేను చూపిస్తాను. ఇది ఒక శారీ చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగుంటుందో. అన్ని చూపించడం కుదరదు కానీ ఏ కలర్ కి ఆ కలరే హైలైట్ కలర్స్ అన్నమాట. శారీ అంతా కూడా మనకి జరీ అనేది రన్ అవుతుంది, ఫుల్ లైట్ వెయిట్ లో వస్తుంది. బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో చూడండి, చక్కగా చిన్న మనకి డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి మెరూన్ కలర్ లో మంచి లుక్ అనేది వస్తుంది. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఫుల్ లైట్ వెయిట్ అన్నమాట. ప్రతి శారీలోనూ కూడా 6 to 7 colours same, అంటే ఒకే టైంలో టీమ్ లా కట్టుకోవాలి, లేదా ఒక డిజైన్ లో 5 ఒకళ్ళు ఒక 5 ఒకళ్ళు కలర్ చేంజ్ చేసుకోవాలి అనుకున్నా కూడా చాలా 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 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఎంత బాగున్నాయి ఇవన్నీ. వాటిలోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ సింగిల్స్ అన్నమాట. ఓకే, ఇవి చాలా డిఫరెంట్ కలర్స్, అట్లా తీసుకొచ్చినవి కాదు, అది ఒకటే తీసుకొచ్చిన కలర్. ఇవన్నీ ప్యాటర్న్స్ అనేవి మారుతాయి అండ్ డిజైన్స్ మారుతాయి, బోర్డర్స్ మారుతాయి. అన్ని కూడా చాలా యూనిక్ గా డిజైనర్ గా ఉంటాయి ఈ శారీస్ అన్ని కూడా. బోర్డర్స్ పెద్ద పెద్ద బిగ్ బోర్డర్స్ అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి. ఇలా బోర్డర్స్ అనేవి చాలా డిఫరెంట్ యూనిక్ పీసెస్ లా ఉన్నాయి. కొంచెం చాలా మంచి కలెక్షన్ అండి, వచ్చిందంతా కూడా చాలా మంచి కలెక్షన్. కొంతమంది ఎల్లో అడుగుతున్నారు మనని, ఎల్లోలో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇది ఎలా అంటే మనకి ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ కాబట్టి ఎప్పుడు ఎవర్ గ్రీన్.
ఈ శారీస్ చూడండి, ఇవి ఫుల్ ఎల్లోనే ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి ఒకళ్ళు ఆర్డర్ పెట్టారనమాట. 30 శారీస్ 40 చీరలు ఆర్డర్ పెట్టారు. ఇది అసలు ఎంత బాగుందో శారీ చూడండి, అసలు బ్యూటిఫుల్ గా ఉంది. అసలు మీకు క్లియర్ గా తెలుస్తుందా? బాందిని బ్లౌజ్ వస్తుంది అండ్ బాందిని పళ్ళు వస్తుంది, బ్లూ కలర్ లో బ్లౌజ్. ఇదంతా కూడా టీమ్ కోసం మనకి కోలాటం వాళ్ళు ఆర్డర్ పెట్టారు. ఫుల్ లైట్ వెయిట్, చాలా స్మూత్ శారీ. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ లో ఉంది. చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీస్. ఇదిగోండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి చూడొచ్చు. బోర్డర్ కూడా చాలా బాగుంది. ఓకే, మనకి ఎక్కువ శారీస్ కదా, అవన్నీ బండల్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇంకా ఇవి వచ్చేసి బ్లాక్ రంగోలీలో మనకు వచ్చేసి ఇలా బోర్డర్ టైప్ లో వచ్చింది అన్నమాట. సింగిల్ పీస్ మాత్రమే దీంట్లో కూడా చూపిస్తాను. ఇలా వస్తాయి ఇవన్నీ బ్లాక్ రంగోలీస్ అండ్ సిల్క్ కాదు, బ్లాక్ రంగోలీలోనే డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి సింపుల్ గా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి, పెట్టుబడులకి బాగుంటాయి. ఇదిగోండి, ఇవన్నీ టీమ్ పరంగా మనకి ఆర్డర్ చేసిన శారీస్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ స్టాక్ అండి. ఇవన్నీ వైట్ శారీస్. వైట్ లో కూడా 2 టైప్ ఆఫ్ శారీస్ తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా మనకి చిన్న ఏజ్ లో ఉన్న వాళ్ళు చాలా డిఫరెంట్ గా వేర్ చేయడానికి చాలా స్మూత్ లైట్ వెయిట్ లో తీసుకొచ్చాను. అండ్ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వచ్చేసి మన దగ్గర కాటన్ బేసిక్ లో అడుగుతున్నారు వైట్ లో. ఇలా ఎంత బాగుందో చూడండి, మనకి శారీలోనే వీవింగ్ అనేది వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కొంచెం కాటన్ బేసిక్ లో కొంచెం పట్టు స్మూత్నెస్ లాగా క్లాత్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది అనమాట. అంటే కాటన్ కాదు, అలా సిల్క్ కాదు, చాలా డిఫరెంట్ వేర్ లో ఉంటది. అసలు కేక శారీ అనేది మీకు వచ్చేది క్రిస్మస్ కాబట్టి వైట్ కోసం ఎవరైనా బెస్ట్ చూస్తున్నట్లయితే చాలా చాలా బాగున్నాయి వైట్ శారీస్ లో మనకి. ఇక కోటా శారీస్ కున్న క్రేజ్ అయితే అంతా ఇంత కాదు. ఇవన్నీ కోటాలో మనకి వర్క్ చేసిన శారీస్ అన్నమాట. వీటికైతే ఆల్రెడీ నేను షార్ట్ అప్లోడ్ చేసిన కాడ నుంచి చాలా మంది ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. ఈజీ మెయింటెనెన్స్ లో టీచింగ్ చేసే వాళ్ళు కానీ, లేకపోతే పార్టీ వేర్ గా కానీ లైట్ వెయిట్ వేర్ చేస్తాము, ఒక డిఫరెంట్ లుక్ కోసం చూసే వాళ్ళు అయితే మటుకు సూపర్ క్రేజీ కలెక్షన్ కోటాలో భలే ఉన్నాయి శారీస్ అనేది. ఓకే, ఛత్రి ఉంది. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి ట్రంక్ కార్డ్స్ అంటారు. చాలా బ్యూటిఫుల్, మొత్తం వీణాగారితో వస్తుంది. ఇవన్నీ ట్రంక్ కార్డ్స్ లో ఉన్నాయి. ఇవన్నీ ఒక డిఫరెంట్ బెనారస్ శారీస్. వీటిలో సంబంధించిన ఒక బండల్స్ అయితే ఉన్నాయి. వీటిని నేను క్లియర్ గా లైవ్ లో అయితే చూపిస్తాను. ఇప్పుడు క్లియర్ గా చూపించలేకపోతున్నాను, జస్ట్ ఏమొచ్చాయో శాంపిల్స్ మాత్రమే చూపించగలుగుతున్నాను. మీనాకారి బనారస్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీస్. ట్రంక్ కార్డ్స్ లో కూడా ఉన్నాయి. ఆరెంజ్ లో ఎంత బాగుందో శారీ, బ్లౌజ్ శారీ.
ఈ శారీస్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక డిజిటల్ ప్రింట్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. బ్లాక్ లో మనకి కట్ వర్క్ జరిగి దీని మీద ఒక డిజైనర్ యూనిక్ పీస్ వచ్చింది. 3 శారీస్ సేమ్ ఉన్నాయి, ఎవరైనా చూడాలనుకుంటే మటుకి చూడొచ్చు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ లో సింగిల్ సింగిల్ పీసెస్ అన్నమాట. మనం అన్న సింగిల్ శారీస్ కి అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వేర్ చేయిస్తారు. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవి వచ్చి. ఇది చూడండి, ఎవరైనా కనుక ఒక డిఫరెంట్ కోట కాదు అండ్ చందేరీస్ కాదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని సంబంధం లేకుండా ఇదంతా కూడా మనకి చందేరీస్ మీద ప్యూర్ మనకి పట్టు చందేరి అండి. క్లాత్ కోటా చందేరి కాదు, పట్టు చందేరి మీద వీవింగ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటది. ఇది వేర్ చేస్తే మటుకి సూపర్ లుక్ ఉంటది. ఫుల్ లైట్ వెయిట్ లో ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ మనకి శారీస్ అనేవి చాలా బ్యూటిఫుల్ పీసెస్ ఇలా ఉన్నాయి. ఓకే, కలర్ కాంబినేషన్స్ ఇంకా ఓపెన్ చేయట్లేదు ఏవి కూడా, జస్ట్ జస్ట్ అలా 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 చూపిస్తున్నాను అంతే. ఇవి చూడండి కోటాలోనే, కానీ ఇవి చాలా రిచ్ లుక్ ఉండే పార్టీ వేర్ కోటాస్ అన్నమాట. ఇందాక చూపించినవి కోటానే, కాకపోతే ఇవేంటంటే మనకి ఇవంతా కూడా హ్యాండ్ మగ్గం వర్క్ జరుగుతుంది. ఈ కోటా అంతా కూడా మనకి హ్యాండ్ మగ్గం వర్క్ జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. హ్యాండ్ మేతో మనకి మిర్రర్ వర్క్ కూడా చేస్తారు. బ్యూటిఫుల్ శారీస్ ఇవి. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్. ఇవన్నీ ఒక్కొక్క డిఫరెంట్ అన్నమాట. సీకో లేన్ కోటాస్ అని అంటారు వీటిని, సీకో కోటాస్ అండి. అంటే పార్టీ వేర్ కి ఉండేలాగా మీనాకారి వర్క్ తో అంతా కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంటది. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. పోచంపల్లి సిల్క్ అండి. పోచంపల్లి సిల్క్ అంటే సిల్క్ శారీస్ కాదు, పట్టునే పోచంపల్లి సిల్క్ అంటారు. ఇలా ఉంటది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఒక 3 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని నేను ఒకే టైప్ ఆఫ్ శారీస్ తీసుకురానండి, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఒకటే శారీస్ అందరూ కట్టిన జాతరలా ఉంటుంది అలా ఇలా అని అంటున్నారు కాబట్టి మనం తెచ్చేదే చాలా తక్కువ తక్కువ పీసెస్ తెస్తాం. చాలా డిఫరెంట్ గా ఉంటది. అలాగే ఎవరైనా కోడ్ డ్రెస్సెస్ కోసం చూస్తున్నట్లయితే డ్రెస్ కోడ్ కోసం అలా కూడా చూడొచ్చు. పార్టీ వేర్ శారీస్ కోసం ఇంకా బెయిల్స్ అయితే మీకు వెనకమాల కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. అవన్నీ ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తాను. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేస్తే మాత్రం మన ఛానల్ ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేస్తే 50% ఉండే ఆఫర్ సేల్ని 60% ఇస్తాము. అది మాకు షాప్కి వచ్చినప్పుడు సబ్స్క్రైబ్ లైక్ కంపల్సరీ వీడియో కింద ఉండాలి. అలా ఉంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అనేది ఫాలో అయిపోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Thank you అండి. ఫస్ట్ పార్ట్ 1 అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో మాట్లాడుకుందాం. కామెంట్ చేసేసి.